హాయ్ ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం ఆర్ఆర్ఆర్ నాటు నాటు పాట షూటింగ్కి కీవ్ వెళ్ళాను నేను. ఉక్రెయిన్ క్యాపిటల్ అది. మేము వచ్చిన నెల రెండు నెలల్లో అక్కడ యుద్ధం స్టార్ట్ అయింది, ఇంకా జరుగుతూనే ఉంది. అట్లానే ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతూనే ఉంది. ఈరోజు అంటే ఇరవై ఇరవై నాలుగులో కూడా ఇలా యుద్ధాలు జరిగి కొన్ని వేల మంది చనిపోవటం అన్నది నిజంగా ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ సైన్యం, ఆ సైనికుడు పడే బాధ, భార్యా పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి ఎక్కడో వేల మైళ్ళ దూరంలో ఉంటామో పోతామో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో దేశం కోసం పోరాటం అన్నది ఎంతో ఒక గొప్ప ఉన్నతమైన పని. అలాంటి బ్యాక్డ్రాప్లో బాలగంగాధర్ తిలక్ ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ త్రీలో sainikudi uttaram అని ఒక కవిత్వం రాశాడు. సో ఈ వారం రెండు కవితలు తిలక్ గారి మీకోసం చదువుతాను నేను. sainikudi uttaram. ఇక్కడ నేను క్షేమం, అక్కడ నువ్వు కూడా. ముసలి అమ్మ, పాత మంచం కోడు, మన చిన్నబ్బాయి చెరువులో కొంగ. ఇప్పుడు రాత్రి, అర్ధరాత్రి, నాకేం తోచదు, నాలో ఒక భయం. తెల్లని దళసరి మంచు రాత్రి చీకటికి అంచు. దూరంగా పక్క డేరాలో కార్పొరల్ బూట్స్ చప్పుడు, ఎవరో గడ్డిమేటి మీద నుంచి పడ్డట్టు. నిశ్శబ్దంలో నిద్రించిన సైనికుల గురక చచ్చిన జీవుల మొరలా ఉంది. అబ్బా చలి, నెత్తురు చల్లబడే చలి. పొడిగాటి చుట్ట కాల్చినా, లిండెల్ గుండెలు హత్తుకున్నా, దాని సారా నోరు నీరు తాగినా ఈ చలిపోదు. పోదు నాలో భయం. మళ్ళీ రేపు ఉదయం ఎడార్లు, నదులు, అరణ్యాలు దాటాలి. ట్రెంచెస్లో దాగాలి. పైన ఏరోప్లేను, చేతిలో స్టెన్ గన్, కీ ఇస్తే తిరిగే అట్టముక్క సైనికులం. March one two three shoot dead ఎవడ్. నువ్వా నేనా? కేబుల్ గ్రామ్ ఇప్పించండి, care of so and so, మీ వాడు డెడ్. స్పృహ తప్పిన ఎనస్థీషియాతో వెన్నెముక కర్రలా బిగిసింది. యుద్ధం, యుద్ధం. లిబియాలో, బెర్లిన్లో, స్టాలిన్గ్రాడ్లో స్వార్థం పిచ్చి కుక్కలా పరిగెత్తుంది. దానికి మనం ఇప్పుడు ఇజ్రాయిల్లో, ఉక్రెయిన్లోనే యాడ్ చేసుకోవచ్చు. అబ్బా వణికించే చలి, అందరూ నిద్రపోతున్నారు, అందరూ చచ్చిపోతున్నారు. అర్ధరాత్రి దాటిందని మోగిన ఒంటి గంట మంటలా మొహాన్ని కొట్టింది. నేను ఇదివరకటి నేను కాను, నాకు విలువలు లేవు, నాకు అనుభూతులు లేవు. చంపడం, చావడం, మీసం దోవడం లాంటివి అలవాటయ్యింది. కనిపించే ఈ యూనిఫామ్ కింద ఒక పెద్ద నిరాశ, ఒక అనాగరికత బ్రిడ్జి కింద నదిలాగా రహస్యంగా ఉంది. వదలలేని మోసపు ఊబిలాగా ఉంది. నేనంటే నాకే అసహ్యం. అందుకే మరీ మరీ చంపుతాను, మరీ మరీ తాగుతాను. ఇంకేం చేసినా ఎవరు ఒప్పుకోరు. ఇంకా తెల్లవారుతోంది. దూరంగా ఆల్ప్స్ మీద మంచు దుఃఖంలా కరుగుతుంది. ప్రభాత సముద్రం వెండి నౌకలా ఊగుతుంది. తిరిగి ఎప్పుడు మన ఊరు వస్తానో, నిన్ను చూస్తానో. అందమైన తెల్లని నవ్వు నీ మెడలో గొలుసు గొలుసులుగా కదిలినప్పుడు అదో విధమైన చెమ్మగిలిన చూపు నెమలి రెక్కలా విప్పుకున్నప్పుడు ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి కొన్ని వేల మైళ్ళ దూరం మన మధ్య ఒక యుగంలా అడ్డుపడింది. ఇంకా సెలవు my dear, నిద్ర వస్తోంది మత్తుగా నల్లగా. అడుగో సెంట్రీ డేరా ముందు గోరీలా నిలబడ్డాడు. అదిగో ఇంకా కార్పొరల్ బూట్స్ చప్పుడు, కడుపులో నీళ్లు కదులుతున్నట్టు. జాగ్రత్త సుమి జాగ్రత్త, నువ్వు పిల్లలు బల్లులు అందరూ. మళ్ళీ జవాబు రాయి సుమి, ఎన్నాళ్ళకో మరి సెలవు. అబ్బా చలి, చలిగాలి గుండెల మీద కత్తిలా తెగింది, నీ రూపం నా దేహానికి వెచ్చగా తగిలింది. ఇది తిలక్ ఒక సైనికుడి స్వాగతం. ఆ ఎంత అద్భుతంగా రాశాడు. ఆ భార్య గురించి, వాళ్ళ ఇంటి దగ్గర పిల్లల గురించి, ఒక రకమైన నిట్టూర్పుతోటి, ఇంక మళ్ళీ చూస్తానో లేదో అని చెప్పి ఒక రకమైన నిరాసక్తితోటి. ఇది తిలక్ నైన్టీన్ ఫార్టీ త్రీలో రాసిన sainikudi uttaram, అమృతం కురిసిన రాత్రి నుంచి. తర్వాత నిన్న రాత్రి అని ఇంకొక చిన్న కవిత. అంటే దేవుడు రాత్రికి వచ్చి కూర్చుంటే ఏం మాట్లాడలేను అని ఒక నిస్సహాయత చెప్పడానికి. ఒక్క మాట చెప్పు, నిన్న రాత్రి దేవుడు వచ్చి నా మంచం మీద కూర్చొని దీనంగా నా కేసి చూసి కన్నులు దించుకున్నాడు. ఏమైనా అన్నానా? నేనేమైనా అన్నానా? ఆకలి అని ఆశలు కొని అన్నింటా విఫలుడై ఆత్మహత్య చేసుకున్న అబ్బాయిని గురించి అడిగానా? అమ్ముకొని యవ్వనం అలసిన జీవనం సాగించి సాగించి సంధ్యవేళ ఉరి తీసుకున్న సాని పడుచు మాట చెప్పానా? చీనాతో యుద్ధంలో చితికిన కొడుకు వార్త విని చీకట్లో ఏట్లో దూకిన ముసలిదాని పసరు గుండె నేను చూపించానా? కాంగోలో, క్యూబాలో, సైప్రస్లో, లావోస్లో కాలి కమురు కంపు కొట్టే కాలం కథ, మానవ వ్యధ నేను వివరించానా? నిజం చెప్పు, నిజం చెప్పు, నిన్ను కూర్చి నన్ను గూర్చి నిఖిల సృష్టిలోని ఖిలం గూర్చి నీరవ సుందర హృదయ పాత్ర నిండిన హాలాహలం గూర్చి నిజం చెప్పమని అడిగానా? నిందించానా? నిర్బంధించానా? నాకు తెలుసు, నాకు తెలుసు గొలుసులోని అసలు కిటుకు, నాకు తెలుసు, నాకు తెలుసు దేవుని చెక్కిళ్ల మీద దీనంగా జారే కన్నీటిని దీపకాంతిలో చూసి చటుక్కున జాలితో లేచి కౌగిలించి ఊరడించి కన్నీటిని తుడిచి వెళ్ళి రమ్మని వీధి చివరిదాకా సాగనింపి వచ్చాను. నాకు తెలుసు, నాకు తెలుసు మానవుడే దానవుడై తిరగబడినప్పుడు పాపం పెద్దవాడు అంటే దేవుడు కన్న కడుపు ఏం చేస్తాడని. ఇది భారతి పత్రికలో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో వచ్చిన కవిత. అప్పుడు చూడు, కాంగో, క్యూబా, సైప్రస్, లావోస్ అంటే ఎన్ని అప్పుడు అక్కడ యుద్ధం కానీ తర్వాత అన్రెస్ట్ కానీ ఉన్న ప్రదేశాలు. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ కవిత ఇది.